నమస్తే, AP zero one న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా సబ్స్క్రైబ్ చేద్దాం. మరి వివరాల్లోనికి వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో గల ఈ యొక్క నీటి గుంత. ఈ నీటి గుంత ఎక్కడి నుంచి వచ్చి నీరు నిలువ ఉండడం లే. సత్యసాయి వాటర్ ప్రాజెక్టు సంబంధించినటువంటి లీకేజీ నీరు తరతరాలుగా ఆనందం అన్నట్టుగా దాదాపు ఒక సంవత్సరం పైగా నుంచి ఈ కార్యక్రమం ఇట్లే నిలిచిపోయింది. ఎన్నోసార్లు జేసీబీ తీసుకొని వచ్చి మరమ్మతులు చేసినా పైపుల కొరత, మరమ్మతుల నిర్లక్ష్యత, అధికారుల సిబ్బంది నిర్లక్ష్యం వల్ల పైప్ లైన్లు యథావిధిగా లీకేజ్ కావడం, ఆ లీకేజ్ నీటిలో మరి పశువులు బొర్లాడడం. ఇక్కడ మీరు చూస్తున్నారు కండి, ఉతుకుడు బండలు. రజకుల వలె ఇక్కడ కొంతమంది ఊర్లో నుంచి వచ్చి గుడ్డలు ఉత్తుకొని వెళ్తారు. మరి సాయంత్రం పూట పశువులు నీళ్ళు తాగుతాయి, మరి కుక్కలు తదితరమైనటువంటి జంతువులు కూడా స్నానాలు చేస్తాయి. అంతేకాదండోయ్, ఈ యొక్క ప్రాంతంలో మరి సాయంత్రం అయితే కూడా కొంతమంది మరి ఇతర కార్యక్రమాలు కూడా చేసేటువంటి అవకాశం ఉంది. అంటే మలమూత్రాలు కూడా ఇక్కడ కొనసాగిస్తున్నారు. ఇదే నీరు మనకి లీకేజ్ అయినప్పుడల్లా మరమ్మతులు కూడా చేసి ఈ నీటిని ద్వారా మరి పైప్ లైన్లు మరమ్మతు చేసి సత్యసాయి వాటర్ స్కీమ్ని వదులుతున్నారు. ఇదే సత్యసాయి వాటర్ స్కీమ్ ప్రాజెక్టు మరి మనం దక్షిణం వైపు వెళ్తే ఒక అర ఫర్లాంగ్ దూరంలో ఉంది. అక్కడ నుంచి ఇక్కడ కొనేటువంటి విధానంలో భాగంగా ఈ లీకేజీ నీటికి సంబంధించి గుత్తి మున్సిపాలిటీ వారు మాత్రం చర్యలు తీసుకోరు. ఎందుకంటే అది వారి పరిధిలో రాదు. ఎందుకు రాదంటే ఇది సత్యసాయి వాటర్ ప్రాజెక్టుకు సంబంధించి సిబ్బంది చేయాలి. ఆ తర్వాత కొత్తపేట మిగతా ప్రాంతాలకు నీరు రాకపోతే కూడా వైటీ చెరువు ప్రాజెక్టు లేదా సత్యసాయి వాటర్ ప్రాజెక్టు వాళ్ళే చేయాలి. మరి ఈ గుత్తి మున్సిపాలిటీలోకి వచ్చేటువంటి ఈ నీటికి సంబంధించి పైప్ లైన్లు పన్ అనేక చోట్ల పగిలిపోయినా, మరి ఇక్కడ గుంతలలో నీరు పేరుకొని పోయినా, పాచి ఏర్పడినా, ఇతర ప్రా ఇతర కార్యక్రమాలు కొనసాగుతున్నా, ఆ యొక్క నీరు ఇందులో కలుషితమైపోతున్నా, లీకేజ్ అప్పుడు అయినప్పుడల్లా ఒక నీరు ఇది మెయిన్ పైపులోకి వచ్చి తర్వాత సబ్బు పైపుల్లోనికి వచ్చి ఆయా కుళాల్లోని కుళాయిల్లోనికి చేరిపోతుంది. మరి మొట్టమొదటిసారిగా ఎప్పుడైనా ఎక్కడైనా చూడండి, నీరు వస్తోంది అని చెప్పి తెలిస్తే వెంటనే వాటిని మరి బాణల్లో కానీ డ్రమ్ముల్లో కానీ వెంటనే ఎవరు కూడా పట్టడం లే. కొంతసేపు కలుషితమైనటువంటి నీటిని వృధాగా వదిలివేసి ఆ తర్వాత నీటిని పట్టుకుంటున్నారు. ఈ ఇందులో భాగంగా మరి సంబంధిత అధికారులు ఈ యొక్క వృధాగా స్తంభించిన నీటిని వదల నిల్వ ఉంచకుండా చేయడంలో విఫలమవుతున్నారని తెలుస్తోంది. ఈ విధంగా ఏడాది పైగా కొనసాగుతున్నా, మూడు నెలలకోసారి నెలకోసారి ఇక్కడ లీకేజ్ అవుతున్నా, జేసీబీలతో మరమ్మతు చేయిస్తున్నా, పర్మనెంట్గా ఉండేటువంటి సిమెంట్ పైపులు కానీ ఇతరత్ర పైపు ప్లాస్టిక్ పైపులతో సెట్ చేయడం లేదు. ఇక్కడ అవి సెట్టు కావడం లేదు. పుట్టపర్తి, బుక్కరాయ సముద్రం మరి కొన్ని ప్రాంతాల్లో వీటికి సంబంధించినటువంటి పైపులు ఉన్నా కానీ వాటిని తీసుకొని రావడంలో కానీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని మరి పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు సంబంధించి సంబంధిత అధికారులు శాశ్వతమైనటువంటి చర్యలు చేపట్టడంలో విఫలం అవుతున్నారు. అయితే ఇందుకు సంబంధించి శాశ్వతంగా చేయాలని మిడ్ పెన్నార్కు సంబంధించి నూట డెబ్బై కోట్లతో నిధులు మంజూరైనా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మాజీ ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ సమీపంలోనే శంకుస్థాపనలు చేసినా ఆయన ఆయామం పారిపోయినా, మరో ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు వచ్చినా ఐదేళ్ళు ఆయన మౌనం పాటించినా ఆయన హయాంలో కేవలం కోటి రూపాయల వ్యయంతో గుత్తి మున్సిపాలిటీలో పైప్ లైన్ ఏర్పాటు అయింది. కానీ ఆ తర్వాత పనులు మాత్రం మాయమైపోయాయి, అంటే ఆగిపోయాయి. అప్పటి నుంచి తిరిగి మరి ఎమ్మెల్యేగా గుమ్మనూరు జయరాం గారు వచ్చారు. మరి ఈ ఆయన హయాంలోనే కానీ మిడ్డు పెన్నార్ ద్వారా మరి నూతన పైప్ లైన్ ఏర్పాటు జరిగినా మరి నీటి సరఫరా ఎంత మేర వస్తుందనేటువంటిది ప్రశ్నార్థకంగా మారింది. అటువంటి విషయంలో ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రాంతం స్తంభించిన మురికి నీరు, పాచిపట్టినటువంటి ఈ ప్రాంతం, మరి ఈ నీరు తాగితే మనం ఆరోగ్యంగా ఉండగలమా? అటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా సంబంధిత అధికారులు మంచినీటి సరఫరా కోసం పూర్తి స్థాయిలో ఈ యొక్క నిరుపయోగమైనటువంటి నీటిని పూర్తిగా తొలగించి మరి క్రొత్త పైప్ లైన్లు ఏర్పాటు చేస్తే.